మహబూబ్నగర్ జిల్లా జానంపేట గ్రామంలో జనవరి పన్నెండున స్వామి వివేకానంద జయంతి సందర్భంగా యువజన దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా జానంపేట గ్రామ యువకుడు మాలేల శశిధర్ గౌడ్ గ్రామం నుంచి ఉద్యోగరీత్యా వేరే ప్రాంతాలకు టూ వీలర్లపై ప్రయాణిస్తున్నటువంటి యువకులకు హెల్మెట్లను ప్రదానం చేశారు. అదేవిధంగా జానంపేట గ్రామంలోని శివాలయం మరియు వేణుగోపాలస్వామి టెంపుల్లో టెంపుల్ బెల్ అనే పరికరాన్ని ఏర్పాటు చేశారు. ఈ పరికరం ద్వారా ప్రతి గంటకు గంటనాదం మరియు ఒక భగవద్గీత శ్లోకం మరియు సమయం తెలుపబడుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మాలల శశిధర్ గౌడ్ని గ్రామస్తులు అభినందించారు. ఈ యొక్క కార్యక్రమంలో జానంపేట యువకులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.